భారత్ టెస్ట్ జట్టు కెప్టెన్గా Shubman Gill బ్యాటింగ్లో అద్భుతంగా రాణిస్తున్నాడు. ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో టెస్టులో గిల్ వరుసగా రెండో శతకం సాధించి టీమిండియాకు శుభారంభం అందించాడు. ఎడ్జ్బాస్టన్ వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్లో తొలి రోజు ఆట ముగిసే సమయానికి భారత్ 5 వికెట్ల నష్టానికి 310 పరుగులతో నిలిచింది. గిల్ 114 పరుగులతో అజేయంగా ఉన్నాడు. అతనికి జడేజా 41 పరుగులతో జత కలిశాడు. ఈ సిరీస్లో భాగంగా జరిగిన తొలి టెస్టులోనూ శతకం సాధించిన గిల్ రెండో టెస్టులో అదే స్థాయిలో రాణించి మరోసారి తన సామర్థ్యాన్ని చాటాడు. టెస్ట్ జట్టు కెప్టెన్గా బాధ్యతలు స్వీకరించిన తరువాత తన మూడో ఇన్నింగ్స్లోనే రెండో సెంచరీ నమోదు చేయడం గిల్కు ప్రత్యేక ఘనత. కెప్టెన్గా బ్యాటింగ్లో నిలకడగా రాణిస్తూ జట్టుకు బలమైన ఆరంభం అందించడంలో అతని పాత్ర కీలకమైంది. ఇప్పటికే 2 సెంచరీలతో సిరీస్లో గిల్ ప్రతిభను చాటుతూ తన నాయకత్వంలో భారత్ విజయబాటలో ముందుకు సాగేలా చూపిస్తున్న సూచనలు కనిపిస్తున్నాయి.